మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేసినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదైనా కామెంట్ చేసినా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి ఈరోజు పర్ఫెక్ట్గా ప్రూవ్ అయింది. గతంలో చిరంజీవి గారు అన్న మాట ఏంటి? సినిమా పరిశ్రమ పైన మీ బ్రహ్మాస్త్రం వద్దు, ఇది చాలా చిన్న పరిశ్రమ, పిచ్చుక పైన మీ బ్రహ్మాస్త్రం ఏంటి ఐదు అని చెప్పి చిరంజీవి గారు గతంలో కామెంట్ చేశారు. దానికి ఆయన స్టికాన్ అయ్యాడా? లేదు, నిజంగానే స్టికాన్ కాలేదు. ఎందుకంటే పలు దఫాలుగా చిరంజీవి గారు బ్యాక్ ఎండ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి చేసినటువంటి నష్టం అంతా ఇంత కాదు. సరే, ఆయన అన్నట్టుగా పూర్తి స్థాయిలో సినిమా పరిశ్రమ చెందినటువంటి వ్యక్తులు రాజకీయం చేయలేదా? రాజకీయంగా పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చి చేయాల్సింది పోయి సినిమా పరిశ్రమ స్టేజుల పైన పబ్లిక్ ఫంక్షన్ కాకుండా ప్రైవేట్ ఫంక్షన్లు పెట్టుకున్న చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసిన ఉదంతాలు చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. అంతెందుకు, రీసెంట్గానే తీసుకుందాం పృథ్వీ అంశం, గేమ్ చేంజర్ ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మనల్ని దారుణాతి దారుణంగా అవమానించాడు. అసలు ఇటువంటి వ్యాఖ్యలు ఏం మనిషిరా బాబు ఇతను, ఇట్లా కూడా మాట్లాడతారు. పక్కనే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, లేకపోతే దిల్ రాజు గారు, వీళ్ళు కనీసం స్టాప్ చేయాలి కదా, ఇటువంటి ఆపాలి కదా, ముందే చెప్పి పంపించాలి కదా అయిదని. కానీ ఆనాడు మనందరం ఎంత గట్టిగా ఫైట్ చేసాం మనకు తెలుసు. గేమ్ చేంజర్ అనేది డిజాస్టర్ అయింది. కానీ పృథ్వీ మాటలు కూడా పూర్తి స్థాయిలో అంతే మనం కౌంటర్ ఇచ్చాం. ఏమన్నా మారారా? వీళ్ళు మారల. ఇంకా కూడా కొనసాగింపు వీళ్ళు విధి విధానం ఇలాంటిదే అన్నట్టుగా మళ్ళీ ముందుకెళ్ళారు. అదేంటిదంటే పృథ్వీ ఇప్పుడు లైలా సినిమా ఫంక్షన్ దాంట్లో మాట్లాడాడు. ఒకసారి ఏం మాట్లాడాడో వినండి.
మేకలు సత్యని పట్టండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్ లో షార్ట్ గ్యాప్ లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండ, ఈ ఒక ఎనభై అండ, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్ గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వాలి. ఏ అలాగా మాకు అన్ని అలాగ.
విన్నారా? సినిమా ఫంక్షన్ మళ్ళీ పేరుకి ప్రైవేట్ ఫంక్షన్, పబ్లిక్గా పూర్తి స్థాయిలో ఒక పార్టీని లేకపోతే ఒక పార్టీకి ఓట్లు వేసినటువంటి వ్యక్తుల్ని, ఒక పార్టీని అభిమానించే వాళ్ళని అవమానింపుడు. దానికి చిరంజీవి గారు మద్దతు లేదా ఉందా అంటానికి మళ్ళీ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇందాక చిరంజీవి గారు కూడా స్పీచ్లో ప్రజారాజ్యం అని మాట్లాడుతూనే ఇప్పుడు అది జనసేన కింద మారిపోయింది, జై జనసేన ఐదు అని చెప్పి చిరంజీవి గారు మాట్లాడటం. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళకి పూర్తి స్థాయిలో జనసేన పార్టీకి సపోర్ట్ చేసుకోవచ్చు, కానీ వీళ్ళు గతంలో అన్న మాటలు ఇప్పుడు మాటలు వింటే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. వీళ్ళే గతంలో ఏం చెప్పారు? సినిమా పరిశ్రమకి పాలిటిక్స్ అంటే చొద్దు అన్నారు. మరి సినిమా స్టేజీల మీద మీరు చేస్తున్న పాలిటిక్స్కి ఏంటి సంబంధం ఏంటి? జై జనసేన కాకపోతే మీకు నచ్చిన వ్యక్తిని నచ్చినట్టుగా పొగుడుకోండి, తప్పులేదు, దాన్ని కామెంట్ చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు.
ఎన్నిసార్లు హైపరాదిని పెట్టి పూర్తి స్థాయిలో స్టేజుల మీద, సినిమా స్టేజుల మీద ఎంత దారుణంగా అవమానించారు, ఇంత దారుణంగా అవమానించారు. ఎందుకండి ఇది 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 అవసరమా ఇటువంటి మాటలు? మళ్ళీ సినిమా ఫ్లాప్ అయితేనేమో ఎవరో నెగిటివ్ ప్రచారం చేశారు, ఏదో అయిపోయింది ఇది అంటారు. రెచ్చగొట్టుకోవడం ఎందుకు, మళ్ళీ పుచ్చిపోవడం ఎందుకు? రెచ్చగొట్టడం రెచ్చగొట్టకుండా మీ పని మీరు చేసుకోవచ్చు కదా సార్. చిరంజీవి గారు నిజంగా మీరు ఇదే ధోరణి అయితే చాలా ఇబ్బంది. Because ఎందుకంటే సినిమా అనేది అందరికి సంబంధించింది. అది ఏ ఒక్క పార్టీ చూస్తేనే ఇంకోటి ఇంకోటి చూస్తేనే హిట్ అవ్వదు. అన్ని పార్టీల వాళ్ళు చూడాలి, అందరికి అందరూ మెచ్చితేనే సినిమాకి డబ్బులు వస్తాయి. హీరోలది ఏముంది, నిర్మాతలు బతకాలి. నిర్మాతలు బతకాలనుకున్నప్పుడు ఇటువంటి ప్రైవేట్ ఫంక్షన్లో పబ్లిక్గా పూర్తి స్థాయిలో ఒక పార్టీని కొంతమంది వ్యక్తుల్ని టార్గెట్ చేసుకుని మీరు మాట్లాడుతుంటే వాళ్ళ ఆ ఆడియన్స్ అనేది దూరం అయితే అప్పుల పాలైపోయి నష్టపోయి పూర్తి స్థాయిలో ఇబ్బంది పడేది ఎవరండి? ఎవరు? నిర్మాత కాదా? దిల్ రాజే దీనికి ఎగ్జాంపుల్ కదా. నిన్నగాక మొన్నే కదా, గట్టిగా ఒక నెల లోపేగా దిల్ రాజు చితికిపోయాడు. ఆయన స్వయంగా అన్నాడు, దిల్ రాజు, నా బ్యానర్లో సంక్రాంతికి వస్తున్న సినిమా లేకపోతే వెళ్ళి అసలు అంత డిజాస్టర్ అది ఇదని అంత ఇబ్బంది పడిపోయేవాడిని అయితేనే ఆయన అన్నారు. యావత్ సినిమా ప్రపంచం మొత్తం మాట్లాడింది. సినిమాని అభిమానించే వాళ్ళు కానీ, సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు పాలిటిక్స్ అనేది సినిమా పరిశ్రమ జోడించొద్దని అందరు చేతులెత్తి వేడుకుంటున్నాం అన్నారు. కానీ ఈ చిన్న స్థాయి సినిమాలో కూడా మీరు ఇట్లా చేస్తున్నారంటే కరెక్టేనా సార్? పాలిటిక్స్ అనేది తీసి పక్కన పెట్టేయండి. రాజకీయాలకి ఏం సంబంధం? ఇష్టమైతే సినిమా చూస్తారు, లేకపోతే లేదు. పాలిటిక్స్ చూపించే విధంగా నిజంగా ఇన్నాళ్ళు మీ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే ఒక్క మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తుల సినిమా ఫంక్షన్లోనే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. బాలకృష్ణ గారి ఫంక్షన్లో చూడాల, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫంక్షన్లో చూడాల, వేరే హీరోల ఫంక్షన్లో అస్సలు ఎటువంటి ఘటనలు జరగవు. ఎందుకు మీ దాంట్లో ఇంత జరుగుతాయి? మీకు పద్దెనిమిది సీట్లు వచ్చిన రోజు ఏమన్నా కామెంట్ చేశారా? మీరు మీ తమ్ముడు గారు రెండు సీట్లు ఓడిపోయిన రోజు ఏమన్నా కామెంట్ చేశారా? పోటీ చేయకుండా వేరే వాళ్ళ జెండాలు మోస్తూ జెండా కూలీలాగా ఉంటామని చెప్తే ఎవరైనా కామెంట్ చేశారా? నేనైతే ఎప్పుడు చేయలే. పొత్తు పెట్టుకునే పార్టీ అంట, లేదు అసలు పోటీ చేయటం చేత కాదు అంట నేను. ఎందుకు సింగిల్గా పోటీ చేసి గెలవండి, అట్లా గెలము. రెండు వందల తొంభై నాలుగు సీట్లు పోటీ చేస్తే పద్దెనిమిది స్థానాలు వచ్చిన రోజు ఎక్కడ పోయారు సార్ మీరందరూ? ఎక్కడ పోయారు? పార్టీని నడపలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు కదా. ఎందుకంటే పద్దాక రెచ్చగొట్టుకుంటారు మీరు? ఏమొస్తుంది ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే? దీనివల్ల లాభం ఏంటి? దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? నిర్మాత నష్టపోయి ఆద్యంతం నిర్మాత కుటుంబాలు సర్వనాశనమై రోడ్డు పాలు అవ్వాలి. హీరోలది ఏముంది, వాళ్ళ రెమ్యునరేషన్ వాళ్ళు తీసుకొని బ్రహ్మాండంగా బతుకుతారు. హీరోలది ఏముంది, వాళ్ళు సంపాదించే డబ్బులు వాళ్ళు తీసుకొని పోయి ప్రశాంతంగా ఏడైనా అటు ఇటు ఫారెన్ టూర్లు, ఆ టూర్లు, ఈ టూర్లు, వాళ్ళకి నచ్చపోతే నెగిటివ్ ప్రచారాలు, పిఆర్ని పెట్టేసి విపరీతమైన చేసుకోవటాలు అవి. అంతిమంగా నష్టపోయేది, అంతిమంగా కోటాను కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి నష్టపోయే నిర్మాత పరిస్థితి ఎవడు ఆలోచిస్తాడు?
దయచేసి మహేష్ బాబు సినిమాలో కానీ, ఎన్టీఆర్ సినిమాలో కానీ, లేకపోతే ప్రభాస్ సినిమాలో కానీ ఎక్కడ కూడా నేను రాజకీయాలు ఎట్లాంటివి చూడలే. ఎందుకు మీ ఆడియో ఫంక్షన్లో, మీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనే ఎందుకు చూస్తున్నాం? దాని ఒక్కదాని సమాధానం చెప్పండి, ఇంక దేనికి వద్దు. ఎందుకు మీ వాటిల్లోనే ఎందుకు చూడాలి? అంటే మీకంటే మీ అభిమానులు లేకపోతే మీ గురించి మాట్లాడితే మీరేమో మిమ్మల్ని ఏమో ప్రైజ్ చేస్తే మీరేమో గిఫ్ట్లు ఏమైనా ఇస్తున్నారు వాళ్ళు స్పెషల్గా, లేకపోతే మీరు మాట్లాడాలి ఇంకా గట్టిగా మాట్లాడి ప్రోత్సహిస్తున్నారా? ఖచ్చితంగా దీని సమాధానం అయితే ప్రజలకు మీ నుంచి ఆశిస్తున్నాం మేము చెప్తారని.